గల్ఫ్లో మంచి ఉద్యోగం ఉందంటూ నమ్మపలికి నా కొడుకు జీవితం జైలు పాలు చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని మీడియాతో మాట్లాడిన ఒక మాతృమూర్తి ఆవేదన.
కొడుకు గొడగొడ ఏడ్చిండయ్యా.
ఇప్పుడు దమ్మలో ఉన్నాడు ఆయన సౌదీలో.
సదుల సఫానియా జైలట, సఫానియా
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం బూర్గుపల్లి గ్రామానికి చెందిన కమటం కాంతవ్వ లచ్చయ్య గార్ల కుమారుడు కమటం వెంకటేష్ అన్నం పుణ్యం తెలియని వెంకటేష్ కొద్ది కాలంగా సౌదీలో జైలు జీవితం అనుభవిస్తున్నాడు. రోదిస్తూ తన కొడుకుని రక్షించాలని ప్రభుత్వాన్ని వేడుకుంది. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిప్పాయపల్లి గ్రామానికి చెందిన కునికి శేఖర్ అనే ఏజెంట్ నా కొడుకుని నమ్మపలికి మూడు లక్షల రూపాయలు తీసుకుని సౌదీ పంపించి మోసం చేసి నా కొడుకుని జైలు పాలు చేశాడని, ఇప్పుడు నా కొడుకుని తిరిగి మాకు అప్పగించాలని అడిగితే మొహం చాటేశాడని, ప్రభుత్వం చొరవ తీసుకుని నా కొడుకుని తీసుకురావాలని కన్నీటితో వేడుకుంటున్న ఆ కన్నతల్లి ఆవేదన అంతా ఇంతా కాదు. కమటం వెంకటేష్ ఒక్కగానొక్క కొడుకు, మాకు ఆసరా అవుతాడు అనుకున్నాం కానీ ఇలా అవుతుంది అనుకోలేదు. అమాయకుడైన నా కొడుకుని కాపాడండి అంటూ కొంగు చాచి కన్నీరు పెడుతున్న ఘటన బాధాకరం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి ఆ కన్నతల్లి కన్నీటిని తుడవాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గల్ఫ్ కార్మిక బాధితుల సంఘం అధ్యక్షురాలు బౌటుకూరి కాంతా, సుభాష్ చంద్రబోస్, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
వచ్చినాక నా కొడుకు ఏం చేయలేని పరిస్థితి. కొత్త కొత్తగా పోయిండు నా కొడుకు. ఎంత ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలే అంతే నా కొడుకు.
ఎన్ని రోజులు అమ్మా పోయి?
ఇప్పుడు పోయి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు అంటే ఇప్పుడు నాలుగు నెలలు ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. రెండు నెలలనే అది అక్కడ పైసలు వస్తాయి వసూలు చేసుకురమ్మని చెప్పిండట నా కొడుకును. వసూలు చేసుకురమ్మంటే నా కొడుకు అమాయకుడు, చాలా అమాయకుడు. సరే అని పోయిండు. పోయి అక్కడ పైసలు వసూలు చేసుకొస్తా అని నాలుగు వందల కిలోమీటర్లు దమాముకును కోయట్ బార్డర్లకు పోయిండట. పోయినాక అక్కడ సరుకు వచ్చిందట. అప్పుడే సరుకు వచ్చిన నా కొడుకు దూరాన ఆగిండట. ఆగి నేను అన్న ఇప్పుడు తీసుకురాను డబ్బులు, అక్కడ సరుకు వచ్చింది నేను తీసుకురాను అన్నాడట. అన్నాక నా కొడుకును ఏమన్నాడు, నువ్వు అడు ఉండి తీసుకొని రా, తెల్లారి తీసుకొని రా, చీకట్ల రాకుంటే కానీ తెల్లారి తీసుకొని రా అన్నాడట. అన్న వల్ల నా కొడుకు నమ్మి రూములకు పోయిండట.
ఆ సరుకంతా దించిండ్రు, పక్క రూములో పెట్టిరట. వీళ్ళు వేరే రూములు ఉన్నారట. అంటే నా కొడుకు ఆ సంబంధం లేదు, కాకపోతే డబ్బులు వసూలు చేసుకురమ్మని తోలిస్తేనే నా కొడుకు వెళ్ళిండు. కానీ మందు అమ్మడు నా కొడుకు. కానీ అప్పటిదప్పుడే పోలీసు వాళ్ళు ఏరుగుంటా ఎవరు ఫోన్ చేసిరో తెలియదట. నా కొడుకును అందులున్నోళ్ళు ఒక ఐదుగురిని మొత్తం మందిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిర్రట. తీసుకెళ్ళినాక నా కొడుకు గొడగొడ ఏడ్చుకుంటా, నాది ఏం లేదు, నేను నమ్మను, నాకు తెలియదు ఇది అన్న కానీ, లేదు నువ్వు తెలియనని ఎందుకున్నావు, ఈడ మర్డర్ జరిగింది నీదేనా మీదేనా మీ పనేనా అని చెప్పి కూడా అన్నారట. అన్న వల్ల నా కొడుకు నాకు ఏం తెలియదు సార్, నేను మొన్న నచ్చిన అన్న కానీ ఇడిచిపెట్టలేరట. ఇడిచిపెట్టకుండా స్టేషన్కి తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళినాక అక్కడ పొల్లు పొల్లు కొట్టిరట నా కొడుకును. ఈ సరుకంతా గిన్ని కాటన్లు ఉన్నాయి, ఇవంతా నువ్వే చేస్తున్నావారా, ఎవరికి దొంగ జమీన చేస్తున్నావురా అని అన్నాడట. దొంగ వీధనట అది, దొంగ కొమ్మైన చేస్తున్నావురా అని బాగా కొట్టిరట తండ్రి. నా కొడుకు గొడగొడ ఏడ్చుకుంటే నా అన్నం గిట్లా చేస్తురు అని కూడా తునికి శేఖర్కు చేస్తే జవాబు లేదట, ఫోన్ తీయలేదట, మాట్లాడలేదట. మళ్ళా నాకు చేసి అమ్మ ఇది పరిస్థితి అంటే నేను మళ్ళా ఫోన్ చేసిన ఇటు నా కొడుకుని ఎట్లన్నా నువ్వు రక్షించు బాంచను, ఆ నువ్వెందుకు ఆ పని మీద పెట్టినావు, ఆ రోగ కంపెనీలో పెడతాను, నా కొడుకు నీ పని మీద పెట్టి ఇప్పుడు నా కొడుకును పరిచయంలో పడగొట్టినావు, నా కొడుకును తీసుకొచ్చే బాధ్యత నీదే తండ్రి అంటే ఆయన తీసుకొస్తా అన్నాడు. పోయిండు పోయిండు అక్కడ ఏమేమి వసూలు చేసుకున్నాడో వచ్చిండు. ఆ పాస్పోర్ట్ ఆడ ఆడ నా కొడుకుది పాస్పోర్ట్ ఉండే, ఆ పాస్పోర్టు నా కొడుకుది పాస్పోర్టును బ్యాగు అందులో ఫోన్ ఉండే, అవన్నీ అక్కడనే ఉన్నాయి. అక్కడనే ఉండగా నా కొడుకుని ఇక అవన్నీ తీసుకొని వచ్చిండు, అవన్నీ తీసుకొని వచ్చిండు. ఇప్పుడు నేను తీసుకురాలేదంటుండు. మళ్ళీ ఇంటికి వచ్చినాక నువ్వు ఏడవకమ్మా అని మూడు నెలల దాకా నన్ను మతిపి పెట్టిండు. నేను తీసుకొస్తా, నాది బాధ్యత, ఇరవై లక్షలు పోని నేను తీసుకొస్తా, పది లక్షలు పోని నేను తీసుకొస్తా అన్నాడు. లేదు, నలభై ఐదు రోజుల దాకా నేను తీసుకురాను అన్నాడు. ఇక నా కొడుకు, ఈయన నా కొడుకు, నా కొడుకు ఎంత చిన్న ఏజి, నా కొడుకుని నరకంలో దించిండు. నా కొడుకు ఎట్లా బయటకు రావాలి, అంత మీ అందరి సహకారంతో నా కొడుకును బయటకు తీసుకురావాలి.
ఆ ఏజెంట్ ఫోటో ఉందమ్మా మీ దగ్గర? ఏజెంట్
ఏజెంట్ పోటు ఇది శేఖరు, శేఖరు తునికి శేఖరు, అలగూరు
చేతిలో పట్టుకో. ఆ? వాళ్ళ ఊరు పేరు చెప్పు.
చూపెట్టు.
సిపాయిపల్లె మండలం కొడివాల, అల్ల జిల్లా జగిత్యాల.
జగిత్యాల.
అది పూనాంజీ.
ఇప్పుడు పాస్పోర్ట్ అయినా తీసుకొచ్చి
దగ్గరనే ఉంది, రూములే ఉన్నాయి, అవన్నీ తెచ్చుకున్నాడు. ఇయ్యమంటే ఇత్తలేడు. నా కొడుకు గొడగొడ ఏడ్చిండు. ఏందంటే నాకు పాస్పోర్ట్ పంపిస్తే అమ్మ నన్ను బయటకు పంపిస్తారట ఇండియాకు, పాస్పోర్ట్ పంపిమనమ్మా అని అన్నాడు. అంటే నేను చెప్పితే అస్సలు వినలేదు. పాస్పోర్ట్ పంపిస్తే నీ పాస్పోర్ట్ మీద కూడా వేరే కేసు ఎత్తారు, నీ కొడుకు బయటకు రాకుండా అవుతుంది అని పాస్పోర్ట్ పంపించలే. నా కొడుకును బయటకు తీసుకురాలే. మళ్ళా ఈ కాటన్లన్నీ ఈ మంది చేసే పనులన్నీ నా కొడుకు వినే ఎత్తిండు.
ప్రధానంగా మీరు ఏం
ప్రభుత్వానికి
కోరుకునేది ఒకటే, నా కొడుకును బయటికి తీసుకురావాలి, నా కొడుకును బయటికి తీసుకురావాలి. నాకు నా కొడుకు జరిగిన నష్టం పరిహారం చెల్లించాలి, వాడు తునికి శేఖర్ చెల్లించాలి. వాడు కావాలని చేసిండు ఇదంతా.
ఉస్మానియా జిల్లా
ఆ వాడు దంద చేసేదేమో కోయేటి బార్డర్ లో, నా కొడుకును ఇక్కడ దమంలో ఉంచిండు. ఇక్కడికి వెళ్ళి అక్కడికి పోవాలంటే నాలుగు వందల కిలోమీటర్లట. పోయేసరికి గట్ల జరిగింది బాధ్యత. నా కొడుకుని తీసుకొచ్చే బాధ్యత అంతా పెద్దలదే బాధ్యత. నాకు నన్ను తీసి నా కొడుకు నాకు అప్పచెప్పాలి, నా కొడుకును తప్పకుండా నష్టపరిహారం చెల్లించాలి. నా కొడుకు విన్న ఆ బాధ్యత అంతా నా కొడుకుదే అని అన్నాడట. నా కొడుకే అదంతా నడిపిస్తుండని కూడా చెప్పిండట. ఇది ఎంతవరకు న్యాయం తండ్రి, ఎంతవరకు ఇది న్యాయం?
ఈ విషయంలో మీరు ఫిర్యాదు చేసిరమ్మా మరి అధికారులు ఎవరు చేసిరు?
చేసినాము, బండి సంజయ్కు లెటర్ ఇచ్చినాం,
లెటర్ ఉందా?
ఇచ్చినాం పోలీస్ స్టేషన్ లో ఇచ్చినాం,
పోలీస్ స్టేషన్లో
ఏ పోలీస్ స్టేషన్లో?
Boinpally police station.
Hyderabad.
ఆ ఇక్కడ ఇక్కడ బోయి ఉంటది.
ఇక్కడ కొడిమ్యాల.
ఏమైనా.